Hello all, welcome back to my channel. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మేము అడుగు పెడితే కథమే ప్రళయం వస్తుంది, వాటర్ ఆగిపోయాయని. నిజంగా ఈసారి ఊరు మొత్తానికి వాటర్ రాలేదనమాట. సో మా పిల్లలు అయితే బాయికాడికి వెళ్ళి స్నానం చేశారు. అండ్ నాకైతే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే నెక్స్ట్ డే కూడా వాటర్ రావని చెప్పారనమాట ఊర్లో ఆల్రెడీ. ఇంకా ఆ విషయం తెలిసి మేమైతే బయట నుంచి వాటర్ అయితే తెప్పించుకొని మిగతా పనులన్నీ ఫినిష్ చేసాం. అండ్ ఇంకా అమ్మవారి మొక్కు తీర్చుకుందామని అందరం రెడీ అయ్యి బయటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా బయటికి అంటే ఎక్కడికో కాదు, గుడి దగ్గరికి. గుడి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ మేమైతే కార్లో వెళ్తున్నాం, ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే అమ్మవారి చీర మర్చిపోయానని గుర్తొచ్చింది. అండ్ మ్యాక్సిమం నేనైతే ఇలా ఎప్పుడు మర్చిపోతూనే ఉంటాను, అది మనకి వెన్నతో పెట్టిన విద్య అనమాట. ఇంకా మా బావ కొడుకునైతే ఇంకా బండిచ్చి ఇంటికి పంపించామన్నమాట చీర తెమ్మని. అండ్ ఇంకా అక్కడికి తను వెళ్ళి వచ్చేసరికి మేమైతే మా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాం. ప్రిపరేషన్ అంటే ఏంటో కాదు, అమ్మవారికి బియ్యం కలుపుతున్నాం అనమాట. ఇక్కడ మా అక్క, నేను, మా విజయ్ అక్క ఇంకా అందరం కలిసి కూర్చొని మెల్లిగా కలుపుతున్నాం అనమాట. వీడియోలో ప్రతిసారి నేను అక్క, చిన్నక్క, పెద్దక్క అంటుంటాను. యాక్చువల్లీ చిన్నక్క పెద్దక్క ఇద్దరు మాకు ఆడపడుచులు అనమాట. సో ఇంకా తెలంగాణలో తెలిసిందే కదా, అందరం అక్క అనే పిలుస్తాం కాబట్టి నేను వాళ్ళిద్దరిని చిన్నక్క పెద్దక్క అని పిలుస్తాను. ఇంకా మా విద్య అక్క వచ్చేసి నాకు తోటి కోడలు అనమాట. అంటే తను పెద్ద, నేను చిన్న. అండ్ ఇలాగే మేమైతే ఎప్పుడు ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే, పండగ అయినా పబ్బమైనా, ఎంత చిన్న దావత్ అయినా సరే మేమైతే అందరం కలిసి ఇలాగే చేసుకుంటాం. అండ్ ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం కడ కలపడం అయితే అయిపోయింది. సో ఇంకా మ్యాండేటరీగా మనం చీర, గాజులు, పువ్వులు, పూలదండ ఇవన్నీ అన్నీ ప్రిపేర్ చేసుకొని రెడీగా అయితే ఉంచుకున్నాం అనమాట. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత నేనైతే అందరికీ కాళ్ళకి పసుపు పెడుతున్నాను. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ అమ్మవారికి చీర మన చేతులతోనే కట్టిస్తారనమాట. అంటే మనం తెచ్చిన చీరని మన చేతులతోనే స్వయంగా అమ్మవారికి కట్టిస్తారనమాట. అండ్ ఇంకా రష్ ఉన్నప్పుడైతే ఫస్ట్ ఎవరు తెస్తే వాళ్ళదే కట్టిస్తారు, తర్వాత అన్నీ అమ్మవారికి మెడల మీద వేస్తారనమాట. అండ్ ఇక్కడ నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది అలా మన చేతులతో మనమే స్వయంగా అమ్మవారికి చీర కట్టియడం.
మొత్తానికి అమ్మవారికి చీర అయితే కట్టించేసాం. చూడ్డానికైతే అసలు రెండు కళ్ళు చాలలేదనమాట. అసలు ఆ కళ్ళు చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపించింది. అండ్ ఇంకా తర్వాత కంకణాలు అయితే కట్టేసుకొని అమ్మవారికి బియ్యం పోద్దామనేసి లోపలికైతే వెళ్ళాం. ఫస్ట్ అయితే అక్కడ ఉన్న ఆమె మాకు బొట్టు పెట్టి తర్వాత అమ్మవారికి పూలదండ వేపించింది. ఇంకా మేమైతే అమ్మవారికి వడిబియ్యం అయితే పోసామన్నమాట. అంటే నేను మొక్కుకున్నాను కాబట్టి ఇదంతా ఇలా చేస్తున్నాను. అండ్ మా ఊరి అమ్మవారికి ఇలా మొక్కుకోవడం ఇది నేను సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం ఒకసారి కూడా మొక్కుకున్నాను, అది మా వారి విషయంలో. అండ్ అది కరోనా టైంలో అనమాట. ఇంకా అప్పుడు నేనైతే అమ్మవారి దగ్గరికి రాలేకపోయాను, కోవిడ్ సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉంది అప్పుడు. అండ్ ఇప్పుడైతే నేను నా చేతులతో ఇవన్నీ చేయడం నాకు చాలా అంటే ఎంత అంటే అంత సంతోషంగా ఉంది. ఫస్ట్ మేము పొడి బియ్యం పోసాం, ఆ తర్వాత మా బావ వాళ్ళు మా అక్క వాళ్ళు అందరూ పోసారనమాట. అండ్ ఇక్కడ మా పాప అయితే కాళ్ళకు పసుపు ఎందుకు పెట్టావు, ప్యాంట్ అంతా ఖరాబ్ అయిపోతుంది అని తన బాధ కాదు. అండ్ ఇంకా చెప్పాను కదా, ఇంకా అందరం కలిసి వడి బియ్యం అయితే పోసాం, చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ నేనైతే అసలు మొక్కు ఎందుకు మొక్కుకున్నానో చెప్తా అన్నాను కదా. లాస్ట్ మంత్ మా బాబుకైతే చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది. ఫీవర్ అంటే ఆల్మోస్ట్ ఒక వన్ నాట్ ఫైవ్ డిగ్రీస్ అనమాట. అసలు లేవలేని సిచ్యువేషన్. ఆల్మోస్ట్ హాస్పిటల్లోనే ఒక five days five to six days ఉన్నామన్నమాట. అంటే అంటే డాక్టర్స్కి కూడా అసలు ఎన్ని మెడికేషన్స్ ఇచ్చినా కూడా తగ్గట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో నాకు ఏం చేయాలో తెలియక మా అమ్మమ్మని మళ్ళీ ఒకసారి అడిగితే, నువ్వు అప్పుడు మొక్కుకున్నావు కదా, ఇప్పుడు కూడా అలానే మొక్కుకో తగ్గిపోద్ది అని చెప్పింది. సో నేనైతే మొక్కుకున్న నెక్స్ట్ డేనే మా బాబు అయితే అంటే మందుల వలన తెలీదు అండ్ ఈ మొక్కు వలన తెలీదు, మా బాబు అయితే లేచి నిజంగా నార్మల్ అయ్యాడు. సో ఇంకా అదొక చిన్న నమ్మకం అనమాట. అండ్ ఇలా అలా అని చెప్పి మొక్కుకొని ఓన్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా అయితే ఉండకూడదు, రెండు ఉండాలి. సో ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మా బాబు అయితే మొత్తం రికవర్ అయిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత ఇలా ఊరికి వచ్చి అయితే నా మొక్కు తీర్చుకున్నాను అనమాట. నేనైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అందరం కలిసి ఇలా చేసుకోవడం. అండ్ ఇంకా మా బాబుకి మొత్తం తగ్గింది కాబట్టి మేము కూడా ఒక వన్ మంత్ తర్వాత వచ్చి చేస్తున్నామంటే అర్థం చేసుకోండి, అంటే అంత హై ఫీవర్ రిలేటెడ్ అనమాట బాబుకి. అది ఏం ఫీవరో కూడా అసలు చెప్పలేని సిచ్యువేషన్ అనమాట. సో ఇంకా మొత్తానికి ఆ రోజైతే అలా గడిచింది అప్పటి వరకు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత మేమైతే మామిడికాయ పచ్చడి సీజన్ కాబట్టి మామిడికాయ పచ్చడి పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఆ పచ్చడికి తగ్గట్టు ఎల్లిపాయ పొట్టు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. మా అక్క వాళ్ళు అయితే అది చేస్తున్నారు. అండ్ మేమైతే చిన్న చిన్న హెల్ప్ చేస్తున్నాం. అసలైతే మొత్తం మా అక్క వాళ్ళే చేశారు. కానీ అక్కడ ఆ రోజు మాత్రం వేడికి అస్సలు తట్టుకోలేకపోయాం. అంటే నాకు తెలిసి ఆ రోజు ఫుల్ మబ్బులు ఉంది అండ్ ఎండ ఉంది, దానివల్ల ఇంకా ఎక్కువ వేడి ఉందన్నమాట. అసలు తట్టుకోలేని వేడి, అసలు చెమటలు కారిందే కారిపోతుంది, తడిచిపోతున్నాము, ముఖానికి బొట్టు కానీ ఏది కూడా ఉండట్లేదు అనమాట. ఇంకా మా పిల్లలైతే అంటున్నారు ఆంటీ మొత్తం మాయిశ్చరైజర్ పెట్టుకున్నట్టు నున్నగా అయిపోయింది అనేసి. అండ్ ఇంకా మాకైతే అసలు చెప్పలేని సిచ్యువేషన్. ఇంకా తర్వాత పచ్చడి అయితే పెట్టడం స్టార్ట్ చేశారనమాట.
తింటావా ఇప్పుడు? తిను మళ్ళా.
అందరూ ఏమి అనుకోకపోతే నేను ఒకే ఒక్కసారి నాకుతానే.
అండ్ ఇక్కడ మా ఇద్దరు అక్కలైతే అంత వేడి ఉన్నా సరే ఆ పచ్చడి అయితే మొత్తం నైట్ వరకు కూర్చొని మొత్తం పెట్టేశారనమాట. ఇంకా మొత్తం పెట్టిన తర్వాత లాస్ట్కి ఆ గిన్నెలో కొంచెం వేడన్నం వేసి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో మేము కూడా అలానే ట్రై చేసాం. ట్రై చేయడం కాదు, ఎప్పుడు అలాగే చేస్తాం. అండ్ ఇక్కడ మా చిన్నక్క వాళ్ళ పాప అయితే అందులో లాస్ట్లో కొంచెం వేడి అన్నం వేసి అందరికీ అయితే ఒక్కొక్క ముద్ద అలా పెట్టుకుంటూ వెళ్ళింది. సో ఇక్కడైతే మేము చాలా ఎంజాయ్ చేసాం ఆ రోజును కూడా. అండ్ అమ్మవారికి బియ్యం పోయడం దగ్గర నుంచి అన్నీ అన్నీ చాలా బాగా జరిగాయి. ఒక్క వాటర్ రాకపోవడం తప్ప, వాటర్ కూడా ఉంటే ఇంకా చాలా బాగా అనిపించేది. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ మీలో ఎంతమంది నా వీడియోస్ చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. అండ్ నాకైతే లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారనమాట. అంటే ఫోర్ కే ఉండే నేను లాస్ట్ లాంగ్ వీడియోలో చెప్పినప్పుడు, ఇప్పుడైతే ఫైవ్ కే క్రాస్ అయ్యారు. Thanks for watching, thanks for subscribing. And me support ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ నా వీడియోస్కి కొంచెం లైక్స్ తక్కువగానే ఉంటున్నాయి, సో ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటా, బాయ్.